Hello everyone, welcome back to my channel Everything AtoInfo. Please subscribe to my channel. If you like my videos, please do like, share, comment on my videos. Without any late, let's get into the video. కాకరకాయ అనగానే అమ్మో కాకరకాయ చేదు, అబ్బో మాకొద్దు తినము అని చీచీ అనే వాళ్ళకి ఇలా గుత్తి కాకరకాయ కారం చేసి పెట్టండి, నో అని ఎప్పుడు చెప్పరు. లాస్ట్ వీక్ మా చిన్నమ్మ వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర ఉంది కాకరకాయ చెట్టు, నీకు ఇష్టం కదరా అని కట్ చేసి మా చిన్నమ్మ ఇచ్చిందనమాట, కాకరకాయ కారం చేసుకోరా అని చెప్పి. వాటితోనే ఈ కాకరకాయ కారం చేయబోతున్నాను. Let's get into the video. Harvest చేసిన కాకరకాయలు ఫ్రెష్గా తీసుకొని వచ్చామన్నమాట. చక్కగా కారం కారంగా క్రిస్పీ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా కాకరకాయ కారం రెడీ అయిపోయింది. గుత్తి కాకరకాయ కారం వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. వెంటనే మీరు కూడా ట్రై చేయండి. చేదు అనేది అస్సలు తెలీదు. చేదు అనే ఒక చిన్న నెగిటివ్ కోసం దీనిలో ఉన్న పాజిటివ్స్ అన్నీ మిస్ అవ్వద్దు అస్సలు. హెల్త్కి చాలా మంచిది కాకరకాయ. హలో ఎవ్రీవన్, ఈరోజైతే కాకరకాయ రెసిపీ చేయబోతున్నాం, గుత్తి కాకరకాయ కారం. ఈ కాకరకాయలు చూసారా, నేను మా ఊరు వెళ్ళినప్పుడు అక్కడ హార్వెస్ట్ చేసి తీసుకొచ్చాను అనమాట. ఆల్మోస్ట్ 1 వీక్ అయిపోయింది. అయిపోయినా కూడా చూసారుగా చెట్టుకి అక్కడ ఏ మందు లేకుండా పెంచిన కాకరకాయలు కదా, ఇప్పటికీ ఫ్రెష్గానే ఉన్నాయి. చూడండి చక్కగా ఉన్నాయి. ఇవి ఇప్పుడు గుత్తి కాకరకాయ కారం చేద్దామని. అయితే ఇప్పుడు ఈ గుత్తి కాకరకాయకి ఏమేం కావాలి, కారం ప్రిపేర్ చేసుకోవాలి ఫస్ట్. ఆ కారం కోసం కావాల్సిన పదార్థాలు అయితే రెడీగా పెట్టేశాను. ఏమేం పదార్థాలు మా వదిన చెప్పేస్తుంది చూడండి.
ఫస్ట్ ఎండు కొబ్బరి మెయిన్ థింగ్ కావాల్సింది, జీలకర్ర, చింతపండు, పసుపు, వెల్లుల్లిపాయలు, ఉప్పు, కారం.
ఉప్పు, కారం.
మేము ఎప్పుడు ఎండు కొబ్బరిని తురిమి పక్కన పెట్టుకుంటామండి, దాన్ని కూరలో వాడుకుందామని, తొందరగా అయిపోతుంది కదా కూర అని. చూడండి చక్కగా ఇట్లా చేసి పెట్టుకున్నాం అన్నమాట.
ఎండి కొబ్బరిని ఏది పొడి చేయకుండా చక్కగా తురిమి స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా అయిపోద్ది అనమాట వంటలు చేసేటప్పుడు. ఇప్పుడు ఇవన్నీ మిక్సీలో వేయాలి. దానికంటే ముందు కాకరకాయలు క్లీన్ చేసుకోవాలి ఫస్ట్, చేదు ఉండకుండా ఉండడానికి. ఎలా క్లీన్ చేస్తామో చేసి చూపిస్తాను చూడండి. ముందు చేదు తగ్గిపోవాలంటే ఈ రకంగా పైన కనిపిస్తున్నాయి కదా బొడుపులు బొడుపులుగా, వాటిని ఈ రకంగా చాకుతో అనేసేయాలి. పీలర్తో అంటే మళ్ళీ అది ఫ్లెష్ కూడా వచ్చేస్తుంది. అలా కాకుండా చక్కగా ఒత్తిగా పైన ఉన్న ఈ బొడుపుల వరకు ఇలా చెక్కేసుకోవాలన్నమాట. నీట్గా చెక్కేస్తే పసుపు ఉప్పు వేసి పిసికి కడిగేస్తే చేదు అనేది ఉండదు వీటిల్లో. మొత్తం అయ్యాక చూపిస్తాను.
చెక్కేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని పసుపును ఉప్పు వేసి బాగా రుద్దుకుందామండి. కానండి ఇట్లా పసుపు బాగా జల్లేసుకొని మొత్తం అన్ని కాయల మీద, కానీ డ్యామేజ్ అవ్వకుండా చూసుకోవాలి కాయల్ని. చక్కగా నీట్గా మనం
ఉప్పు.
చూసారా, ఇదిగోండి ఇట్లా చక్కగా ఇట్లా రబ్ చేసుకుంటే
ఆ పైన ఉన్న పసర చేదు కూడా పోతుంది, అసలు చేదు అనిపించదు కాయ. ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ విధంగా ఇలా చక్కగా పిసికేసి కాయ మెత్తబడిపోకుండా చక్కగా పై పైన ఇలా అన్నమాట పసుపు ఉప్పు చక్కగా రుద్దాలి.
మరి గట్టిగా కాకుండా సున్నితంగా రుద్దండి.
రుద్దేసి కడిగేయాలన్నమాట. ఉప్పు పసుపు బాగా వేసి కడగాలి.
చూసారుగా ఎట్లా చూసారా, పాడవకుండా చక్కగా మెల్లంగా శుతి మెత్తగా చేయాలి. లేకపోతే మళ్ళీ కాయ విచ్చిలిందనుకో మళ్ళీ ఫ్రై చేయడానికి ఇది అవుతుంది అన్నమాట.
ఇలా పసుపు ఉప్పు చక్కగా పైన లేయర్ అంతా పట్టి చేదంతా విరిగిపోయేదాకా వీటిని ఇలా రుద్దేసి నీళ్ళేసి కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఫ్రై చేసేటప్పుడు చూపిస్తాను కడిగేసి.
మొత్తం రబ్ చేసాం కదండి పసుపును ఉప్పు కలిపి. ఇప్పుడు మనం నీళ్ళల్లో వేసేసుకుందాం అన్ని కాయల్ని. వీటిని బాగా నీళ్ళల్లో జాడిద్దాము, తీసి ఓ పక్కన పెట్టుకుందామండి. చూడండి ఇదిగో చూసారా, బాగా పసుపు ఉప్పు పట్టింది, పసుపు కలర్గా కనిపిస్తుంది చూసారా. కడుక్కున్నాం కదా. ఇప్పుడు మనం ఇదిగో ఇక్కడ నుంచి ఘాటు పెట్టుకుందాం అండి, ఎందుకంటే నూనె అవన్నీ వెళ్ళాలి కాబట్టి. ఆ తర్వాత గింజలు కొంచెం నూనెలో వేగినాక అప్పుడు తీసేద్దాం. ఇదిగోండి ఘాటు చూసారా, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా పెట్టాను.
ఇలా ఘాటు పెట్టి ఫ్రై చేసుకున్నప్పుడు కాయ లోపలికి ఆయిల్ అంతా వెళ్ళి చక్కగా ఫ్రై అవుతాయి. ఆ తర్వాత గింజలు తీసి మళ్ళీ మళ్ళీ ఫ్రై చేసుకోవాలన్నమాట. ముందు ఇలా ఘాట్లు పెట్టి ఫ్రై చేయాలి. కాయ కాయకి ఇలా ఘాటు పెట్టుకోవాలి. చూడండి, ఈ రకంగా మిక్సీ జార్లోకి అన్నీ తీసేసుకున్నాను. ఉప్పు, కారం, ఎండు కొబ్బరి, వెల్లుల్లి, చింతపండు, పసుపు, వెల్లుల్లిపాయ, జీలకర్ర ఇవన్నీ కలిపి ఇప్పుడు ఇది పౌడర్ లాగా చేసేసుకోవాలన్నమాట.
ముందు పొయ్యి మీద బండి పెడదామండి, తర్వాత స్టవ్ ఆన్ చేద్దాము. ఇప్పుడు కాకరకాయ కూర కారానికి రెడీ చేసి
మూకిడి వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసేద్దాము. చూడండి, పూర్తిగా వేడెక్కిన తర్వాత ఆయిల్ని వేసుకోవాలి. ఎక్కువ ఆయిలే పడుతుంది. ముందు ఈ కాయలు వేగాలి, ఆ వేగిన ఆయిల్లోనే మళ్ళీ మనం తాలింపు వేసుకోవాలన్నమాట. అందుకోసం ఈ కాయలన్నీ వేగడానికి ఎక్కువ ఆయిలే పట్టిద్ది. అందుకని చూడండి నేను ఎంత ఆయిల్ వేసానో. చూడండి, పూర్తిగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ఘాట్లు ఉన్నాయి కదా, ఈ ఘాటు ఇలా కిందకు వచ్చేలాగా ఈ నూనెలో వేసేసుకుంటున్నాను. జాగ్రత్తగా వేసుకోవాలి, నూనె చిందుతుంది. చూడండి, మొత్తం ఈ రకంగా పెట్టేసుకున్నా. ప్రతి ఘాటు ఆ నూనెలోకి మునిగేలా పెట్టేసి ఒక్కొక్క కాయని సపరేట్ సపరేట్గా దూరం దూరంగా పెట్టి వేయించుకోవాలి. ఒకవైపు పూర్తిగా వేగిపోయాక తిరగేద్దాము. చూడండి, కంపల్సరీ ఫ్లేమ్ మాత్రం సిమ్ములోనే ఉండాలి, లేదంటే మాడిపోతుంది, లోపలేమో ఉడకదు, చేదు అలాగే ఉంటాయి. అలా ఉండకుండా చక్కగా దోరగా వేగాలన్నమాట. సిమ్ములోనే ఉంచేసి మూత పెట్టేస్తే లోపల వేడికి కాయ లోపల కూడా ఉడుకుద్ది. అలాగే చక్కగా వేగిపోతుంది అన్నమాట నూనెలో. కాసేపు అయిన తర్వాత చూపిస్తాను. చూడండి, ఈ రకంగా వేగుతున్నాయి. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని స్లోగా టర్న్ చేసుకోవాలి వేరే వైపుకి. కలర్ చేంజ్ అయింది చూడండి. ఈ రకంగా అన్ని కాయల్ని ఇలాగే వేరే వైపుకి తిప్పి కాల్చుకోవాలి. అన్నీ ఈ రకంగా తిరగేసేసాము. చక్కగా అంతా కాలిపోవాలన్నమాట. ఈ గ్రీన్ కలర్లో ఉందంతా గోల్డ్ కలర్ వరకు వచ్చేయాలి. అలా కాల్చేసుకోవాలి. చూడండి, పూర్తిగా వేగిపోయే బ్రౌన్ కలర్లోకి వస్తున్నాయి. ఇక్కడ కొంచెం కొంచెం గ్రీన్ ఉంది కదా, అది కూడా కంప్లీట్గా వేగిపోవాలి. వేగిపోయిన తర్వాత చల్లారు చేయాలన్నమాట ఇవన్నీ. ఇంకొక 2 మినిట్స్ అయితే సరిపోద్ది. అయిపోయాయి కంప్లీట్గా. ఇప్పుడు వీటిని పక్కకి తీసేసి చక్కగా చల్లార్చి పెట్టేస్తాను అనమాట. చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత మనం పెట్టిన ఘాట్ల దగ్గర ఇలా ఉంది చూసారా. ఇక్కడ నుంచి ఇలా సైడ్లో కొంచెం ప్రెస్ చేస్తే ఈ గింజలన్నీ బయటకు వస్తూ ఉంటాయి. ఈ గింజల్ని మనం పక్కకు తీసేసుకోవాలన్నమాట. ఇలా కాయ చితికిపోకూడదు, వెడల్పు అయిపోకుండా ఈ గింజల్ని చాలా సున్నితంగా ఉంటుంది కాయ. వేగిపోయింది కదా, మెత్తగా ఉంటుంది అనమాట. ఈ గింజలు కాయలోవి మెల్లిగా తీసుకోవాలి. ఈ లోపల పల్పు ఇలా తీసిన తర్వాత దీనిలో మనం ఫస్ట్ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి అవన్నీ వేసి, అది దీంట్లో ఫిల్ చేయాలి. చూపిస్తాను ఉండండి. చూడండి, కొబ్బరి వెల్లుల్లి అవన్నీ వేసి మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా ఫస్ట్, అదనమాట ఇది. ఈ పౌడర్ని ఇప్పుడు ఈ కాయల్లో ఫిల్ చేసుకోవాలి. ఇది ఉంది కదా, ఈ గ్యాప్లో ఇలా పెట్టుకోవాలి. చక్కగా ఈ కాయ అంతా నిండా వచ్చేలాగా కూరవాలన్నమాట. ఇలా ఇలా అన్ని కాయల్ని రెడీ చేసి పెట్టుకోవాలి పక్కన. పూర్తిగా కారం అంతా కూర్చిన తర్వాత ఈ కాయలు ఇలా ఉన్నాయి. దీనిలోంచి తీసిన పల్ప్ అన్నమాట ఇది, కాకర గింజలును దానిలో ఉన్న గుజ్జు. దీన్ని మనం తాలింపులో వేసి వేయించుతాం అన్నమాట. ఇప్పుడు ఫస్ట్ తాలింపుకి సిద్ధం చేసేసుకుందాం. ఇందాక ఆల్రెడీ ఆయిల్ ఉంది కదా, కాయలు వేపిన ఆయిల్ ఉంది కదా, ఇదే ఆయిల్లో తాలింపు వేస్తాం మనం ఇప్పుడు.
చిన్న నూనె మిగిలింది కదండి, అది చల్లారింది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని రెడీ చేసుకుందామండి.
తాలింపు కోసం వేడి చేద్దాము ఆయిల్ని. మళ్ళీ
వేడెక్కింది. ఇప్పుడు సిమ్లోనే జరగాలి మొత్తం కర్రీ ఫ్రై అంతా, ఎందుకంటే బాగా మెల్లంగా అన్నీ వేగితే చక్కగా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ తాలింపు దినుసులు వేసుకుందాం. చిటాపటా మనం ఎక్కువ వేయాలి, పొంటి గింజ తగిలితే చాలా బాగుంటుంది ఈ ఫ్రైలో. చూడండి, ఇన్ని ఎక్కువ వేసుకుందాం మనం అన్నీ. ఇవి ముందు చక్కగా బాగా వేగాలి, వేగితేనే కొంచెం టేస్టీగా ఉంటుంది అన్నమాట తాలింపు.
సిమ్ ఫ్లేమ్లోనే ఉండాలి. చక్కగా దోరగా వేగుతాయి ఇవి పప్పులన్నీ. అన్నంలో కలుపుకొని తినేటప్పుడు చక్కగా కమ్మగా ఉంటాయి అన్నమాట. ఈ ఆవాలన్నీ చిటపటమని ఆవాల ఫ్లేవర్ అంతా ఆయిల్లో దిగితే కమ్మగా ఉంటుంది. చూడండి, ఆవాలన్నీ పగులుతున్నాయి ఒక్కొక్కటి.
తాలింపు కొంచెం వేగింది చూసారా, కొంచెం రంగు మారింది. ఇప్పుడు మనం ఎండుమిరగాయలు ఇరిచి ఇట్లా తుంపి వేసుకుందామండి. అప్పుడు
ఎండుమిరపకాయలు చితిపి ఈ తాలింపులో వేసుకోవాలి.
ఎక్కువ వేసుకోవాలండి. చూడండి చాలు ఇన్ని. చూసారా మెల్లంగా ఏగుతున్నాయి, కలర్ చూసారా మారుతుంది. ఎండుమిరపకాయ కూడా చక్కగా పటపటమంటుంది.
ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి.
కరివేపాకు కూడా గుప్పుడు వేసుకోవాలి, మనకు ఆరోగ్యంగానే ఉంటుంది, కంటికి కూడా చాలా మంచిది.
చాలా ఎక్కువ కరివేపాకు వేసుకుంటే చాలా మంచిది.
ఇదిగోండి, ఇప్పుడు జీలకర్ర వేసేసుకుందాం. కొంచెం వేసుకుందాం ఇంకో స్పూన్ కూడా. ఇవి కూడా చిటాపటామంటూ ఏగాలి.
జీలకర్ర తొందరగా మాడిపోద్ది కదా, అందుకే ఆఖరిలో వేసాము. ఇప్పుడు వెల్లుల్లిపాయలు అన్నమాట.
వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది.
చక్కగా చూడండి, ఒక 10 వెల్లుల్లిపాయ రెబ్బల వరకు చితకొట్టి చక్కగా ఇలా చూడండి కచ్చపచ్చగా నూరి చితకొట్టి దీనిలో వేసి చక్కగా ఎర్ర రంగు వచ్చేదాకా వేయించుకోవాలి.
ఇదిగోండి చూసారా మంచిగా ఏగుతున్నాయి. ఇవన్నీ మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. కంటికి మంచిది, ఒంటికి జీర్ణశక్తి ఇవన్నీ అవుతాయండి. ఇవన్నీ చక్కగా పంటికి తగులుతూ ఉండి ఆ ఫ్రై తింటే బాగుంటుందండి.
కమ్మగా ఉంటుంది అన్నంలో కలుపుకొని తినేటప్పుడు. వెల్లుల్లిపాయ ఏగుతుంటే ఎంత మంచి వాసన వస్తుందంటే అంత బాగుంది.
బాగా చక్కగా రంగు కూడా వచ్చినాయి చూసారా. ఇప్పుడు మనం ఇవి ఇందాక తీసాం కదండి కాకరకాయలోంచి గింజలు, ఇవి బాగా బాగా ఏగాలి, పొంటికి గట్టిగా తగిలేటట్టు ఏగాలి. అప్పుడు ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఇట్లాగే పద్దా కలుపుకుంటా ఉండండి 5 నిమిషాలకు ఒకసారి. ఇవి అయితే బాగా వేగాలి.
ఈ కాకరకాయ గింజలు చక్కగా కరకరలాడుతూ వేగిపోవాలన్నమాట. సిమ్లోనే ఉంచాలి, ఫ్లేమ్ మాత్రం హై చేయకూడదు, మాడిపోతాయి. ఇలా అయితే అన్ని ఫ్లేవర్స్ పడతాయి అన్నమాట చక్కగా.
అండి చక్కగా గలగలమంట సౌండ్ వస్తుంది కదా, అన్నీ వేగిపోయాయి. ఇప్పుడు దీనిలో మనం కారం కూర్చి పెట్టాం కదా, ఆ కాయల్ని ఒక్కొక్క దాన్ని పెట్టుకోవాలి స్లోగా. ఇదంతా వెడల్పు చేసి దీనిలో పక్క పక్కన పెట్టాలన్నమాట, ఒకదాని మీద ఒకటి పడకుండా స్లోగా. ఈ కారం ఒలికిపోకుండా అలా పెట్టి వేయించుకోవాలి. చూడండి, వీటిల్ని 2 నిమిషాల పాటు కదపకూడదు. ఈ తాలింపు వీటి మీద ఇలా ఉండేలాగా ఇలా వేసుకొని ముక్కలు మాత్రం ఏమాత్రం కదపకుండా ఈ కారం మిగిలింది ఉంది కదా, వీటిల్లో కూర్చిన తర్వాత ఇంకా మిగిలిన కారాన్ని ఇలా వేసేసుకోవాలి. దీని మీద నుంచి వేసి ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గిపెట్టాలి. 2 నిమిషాల పాటు ఆ వేడి ఆ కారం అంతా పట్టాలి. చూడండి, మూత తీసి చూద్దాము. 2 నిమిషాల తర్వాత ఇలా ఉంది. ఈ కారంలో మనం పచ్చి కారం వేసాం కదా, ఆ కారం వాసన అంతా పోయి చక్కగా కూర వాసన పట్టేస్తుంది ఈ ముక్కలకి. అప్పుడు ఇలా స్లోగా కలుపుకోవాలన్నమాట. చక్కగా ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఈ ముక్కల్ని మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు ఈ కారంతో పాటు వేగాలి. ఓ 2 నిమిషాల పాటు ఇదంతా ఈ ముక్కలకి పట్టేస్తుంది, ఈ కాకరకాయ ముక్కలకి. ఆ తర్వాత ఇది రెడీ అయినట్టే. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఈ ఫ్లేవర్ అంతా పట్టేలా ఉంచాలి. ఎవ్రీవన్ చూసారా, గుత్తి కాకరకాయ కారం రెడీ అయిపోయింది. చక్కగా వేగిన వెల్లుల్లిపాయ ముక్కలు, అలాగే ఎండుమిర్చి చూసారుగా, అన్నంలో కలుపుకొని అదొకటి ఇదొకటి అలా కొరికి ఈ గుత్తి కాకరకాయ ముక్కని ఒక బైట్ చేస్తే ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో చేదు అనేది అస్సలు తెలీదు. ఇది ఈ మాత్రం వేగితే కానీ ఇందులో చేదు పోదనమాట, అస్సలు చేదు తెలీదు. చాలా బాగుంటుంది ఈ కారము, కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం రవంత నెయ్యి వేసుకొని ఈ కాకరకాయ కారము టేస్ట్ చేస్తే సూపర్ ఉంటుంది. మీరు కూడా రెసిపీని వెంటనే ట్రై చేయండి.